ఈ చెత్త బస్ స్టాప్ లోకి కొత్త పెట్లు వచ్చాయి, పదండ్రా.
కమాన్ పదండ్రా.
మళ్ళీ వస్తున్నారే.
అవునే.
హాయ్ బత్తాయి, ఇవాళ నిమ్మకాయలు అయిపోయావేంటి? రాత్రి కళ్ళకొచ్చారా?
నీకు సిగ్గులు ఎదురా ఇలా మాట్లాడడానికి?
వాడికే కాదు, మాకెవ్వరికీ లేదు.
రేయ్, కాలేజీ అమ్మాయిలతో ఎలా డీల్ చేయాలో మీకు తెలియదురా. రేయ్, డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేయాలి. కంప్యూటర్ పాపలు కదా, చాయిస్ నీకే ఇస్తున్నా. ఏ హోటల్ బుక్ చేయాలో చెప్పు, ఎంత బిల్ అయినా నాది, ఎంజాయ్మెంట్ ఇద్దరిది. ఓకే?
సూపర్.
టీనేజ్ పాపల మధ్యలోకి ఓల్డేజ్ హిడింబి వచ్చింది ఏంట్రా?
హిడింబిని కాదురా, జుట్టు పోలిగా భారతీయురాలిని, మదర్ ఇండియా. వాణ్ణి కొడితే నిమిషాకయ్యావేట్రా చచ్చు వెధవా. బ్రూస్లీ బనేన్ వేసుకొని పారిపోతున్నాయట్రా ఏ బ్రాసి, చంపేస్తాను ఇంకోసారి బనేన్తో కనిపించావంటే.
నువ్వు తిట్టినా పర్వాలేదు కానీ కొట్టిన వంట మాత్రం చేస్తాను. ఈ గల్లికే రాని వల్ల వామ్మో.
Thanks బామ్మగారు. ఈ రాస్కల్స్ రోజు ఈ బస్ స్టాప్ లో ఏడిపిస్తున్నారు. ఇవాళ పోలీస్ రిపోర్ట్ ఇద్దామనుకున్నా, ఇంతలో మీరొచ్చారు.
బామ్మగారు, మీ ఏజ్ ఎంత?
జస్ట్ సిక్స్టీ ఫోర్, అరవై నాలుగు మాత్రమే.
మరి జడేంటి, ఈ గెటప్ ఏంటి?
ఏమే పిల్ల, అరవై నాలుగేళ్ళు వచ్చాయి కదా అని ముతక చీర కట్టుకొని నెరసిన జుట్టుతో ఈశ్వరోమంటూ ఉండాలా? నేను ట్వంటీ ఫస్ట్ సెంచరీ లేడీని. ఇదిగో అందరూ నాలాగే ఉండండి, లేకపోతే ఈ మేల్ డామినేటెడ్ సొసైటీలో ఆడవాళ్ళు ఎంత చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నా అణిచిపెట్టేస్తారు. కట్టు బొట్టు టేస్టు అన్నిట్లో మన ఫ్రీడమ్ మనకు ఉండాలి. మన క్యారెక్టర్ మనం పర్ఫెక్ట్ గా ఉంచుకోవాలి. ఏదైనా ఫైట్ చేసి సాధించాలి. కరాటే, కంప్యూటర్ నేర్చుకోవాలి, భరతనాట్యం, బడిత పూజ కూడా రావాలి. హ్యాపీగా నవ్వుతూ ఛాలెంజ్ గా బతికేయాలి.
మీ మాటలు చాలా ఇన్స్పైరింగ్ గా ఉన్నాయి బామ్మగారు.
Very good. నా ఇన్స్పిరేషన్ తోనే మీరు అనుకున్నది సాధించండి. All the best. జీవితమే పువ్వాట ఆడుకో సయ్యాట, జీవితమే పువ్వాట ఆడుకో సై. మాధవి, ఏమే లవ్ మ్యారేజ్ చేసుకున్నావుటగా? ఇతనేనా? మాది లవ్ మ్యారేజే. యాభై ఏళ్ల క్రితం శ్రావణ మంగళవారం పట్టు పరికిని కట్టుకొని పేరంటానికి వెళుతుంటే టక్కున చేయబట్టుకున్నాడు మీ తాత. ఒళ్ళంతా జివ్వున షాకు. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పట్టు పట్టి ఆయన్నే పెళ్లి చేసుకున్నాను.
మీరు చాలా గొప్పవాళ్ళు బామ్మగారు.
ఏమండి, బామ్మ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు.
ఓహో,
చిన్నప్పుడు నేను ఈవిడ దగ్గరే పెరిగాను.
చాలా సంతోషం. పదండి బామ్మగారు లోపలికి.
మీరిద్దరు ఏదో సినిమాకో షికార్కో వెళ్తున్నట్టుంది, నేనేమైనా డిస్టర్బ్ చేశానా?
డిస్టర్బెన్సా పాడా, ఇంకా నేను పదండి లోపలికి.
రా బామ్మ.
రండి బామ్మగారు రండి.
ఆహాహాహాహా. ఓహోహోహోహోహోహో. ఆహాహాహాహా. నీ టేస్ట్ బాగుందయ్యా, నువ్వు నాకు నచ్చావు. అన్నట్టు మీ అమ్మా నాన్నకు నీ మీద కోపం పోయిందా? నిన్ను చూడ్డానికి వస్తూ ఉంటారా?
లేదు బామ్మ.
పర్వాలేదు మాధవి, రేపు నీ కడుపున ఏ ఎన్టీఆర్ పుట్టాడనుకో, ఆ మనవడు డాన్స్ చూడ్డానికి వాళ్లే పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమయ్యా, మీ అమ్మా నాన్న ఎక్కడుంటారు?
పాపం వాళ్ళ అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో పోయారు. ఏమండి, బామ్మగారికి యాభై ఏళ్ల కొడుకు కోడలు ఈ మధ్యన యాక్సిడెంట్లో పోయారు.
అయ్యయ్యో.
మన చేతుల్లో ఏముందయ్యా, అంతా భగవంతుడి ఆట. ఇంకా నా మనవడు పెళ్లి బాధ్యతలున్నాయి నా మీద. వాడా అమెరికాలో ఉన్నాడు, వాడి పెళ్లి సంబంధం కోసమే ఎల్లుండి ఢిల్లీ వెళ్ళాలి.
అయితే అప్పటిదాకా మా ఇంట్లోనే ఉండు బామ్మ.
అవును బామ్మగారు, మిమ్మల్ని చూస్తుంటే మా బంధువులందరినీ చూసినంత ఆనందంగా ఉంది. మీరు ఇక్కడే ఉండండి.
మీ కుర్ర జంట మధ్య నేనెందుకయ్యా?
ప్లీజ్ బామ్మ.
అది కాదమ్మా.
బామ్మగారు మీరు ఇక్కడే ఉండండి అన్నానా?
ఆ
ఇందులో డబ్బులున్నాయా? నేను జాగ్రత్త పెడతానండి.
రివాల్వర్ ఉందయ్యా.
అమ్మో, అయితే మీరే పట్టుకోండి. బామ్మగారిని జాగ్రత్త తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళు,
రా బామ్మ.
ఆ పద,
తీసుకెళ్ళు. అమ్మో.
ఇక చూసుకోవా అందట.
ఇలా మనస్ఫూర్తిగా నవ్వుకుని ఎంత కాలమైందో బామ్మగారు, తెగ నవ్వించేస్తున్నారు.
అవును బామ్మగారు, మా ఆయన ఎంత చక్కిలిగిలి పెట్టినా ఇంత నవ్వు రాదు.
రెండు జోకర్లు నాకే పడితే ఇంకో జోకర్ నీకేలా వస్తుంది? మోసం చేయకు, ఇది రాంగ్ షో.
కాదు డీల్ షో.
రాంగ్ షో అంతే.
కాదు డీల్ షో అంటే చెప్తే
ఏమిటి ఆ గోల?
ఈ వేళంతా నవ్వుకుంటూనే ఉన్నాం, ఏదో ఒకటి జరుగుతుందని అనుకుంటూనే ఉన్నాను.
పేకాట దగ్గర కొట్టుకుంటున్నారు.
వెళ్ళి నాలుగు తగిలించండి.
అమ్మో వాళ్ళనే.
దొండకాయ వేయించినట్టు వేయించాలి. ఉండండి నేను చెబుతాను.
కాదు డీల్ షో నాకు చెప్పి నువ్వు మేకాడ.
ఆటిని రాని అక్క.
ఏయ్ ఎవర్రా ఎదిగే పిల్లలున్న చోట ఈ తాగుడేమిటి, ఈ పేకాటేమిటి?
కాదు డీల్ షో. ఆటిని రాని వచ్చి బతికించింది అనుకుంటుంటే ఈవిడొచ్చి చంపుతుందటయా బావా.
పేకాట గురించి నీకేం తెలుసు? వెళ్ళు.
ఏమిట్రా కూసావు? నా పేరే ఉషా ప్యాకప్. తేటో చూస్తావా?
ఏంటి వేస్తావా?
తే.
ఇగో తీసుకో, ముక్కలు తీసుకో.
పెద్ద ఏసుద్దంట, చూద్దాం అది కూడా. ఎయ్ ఎయ్.
కలుపు చూస్తాను, మాట్లాడటం కాదు కత్తెరే చూస్తాను.
ఇది ఓపెన్ ముక్క జోకర్, ఇది కట్ జోకర్. ఆటిని రాణి, నీది డీల్ షో, వీడిది full count. Full count check చేసుకోండి.
చూద్దాంగా ఇప్పుడు తేలుతుందిగా. నాది deal show, నాది deal show, deal show, deal show, అది డీల్ షో.
అమ్మో నాది full count.
సిగరెట్ కాల్చడం చేతగనిచ్చావట.
ఏంటి ముసలాం అనుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు?
ఏమిట్రా కూసావు? నేను ముసల్దాన్నా? షూట్ చేసేస్తాను గాడిదల్లారా. ఏయ్ ఛై, చిన్న జోక్ వేస్తే అరగంట నవ్వుతున్నారా మీ ఆడవాళ్ళు? ముందు వాళ్ళని సంతోష పెట్టడం నేర్చుకోండి. పదమూడు ముక్కల్ని సెట్ చేయడం కోసం తల పట్టుకోవడం కాదురా, ఇంట్లో అందరినీ ఒక జట్టుగా సెట్ అయి ఉండేలా చూడండి. ఇంకెప్పుడైనా పేకాడినా తాగినా పేల్చి పారేస్తాను.
బాబా బాంబు.
వస్తాను మాధవి, వస్తానారా? ఇదిగో ఈ ప్యాకెట్ మూకతో కలిసి నువ్వు చెడిపోవద్దు. మీరు బుద్ధిగా ఉండండి. ఇదిగో నా మడు పెళ్లికి పిలుస్తాను, అందరూ రావాలి. వస్తాను అలాగే అలాగే.
బామ్మగారు, ఉంటాం. గడ్డం తీసిన నల్ల కోతిలా ఉన్నావు. మనల్ని ఇంటర్వ్యూ చేయడానికి మా టీవీ నుంచి యాంకర్ వస్తుంది. ఆ తల కాస్త దువ్విచావు.
అందుగా ఈ బోడి ముస్తాబు సేమ్ పందికి చీర కట్టినట్టు ఉన్నావు.
ఆ సేమ పందినే రాత్రికి ఎక్కడ పడితే అక్కడ ముద్దెట్టుకుంటావు.
హలో అండి, బాగున్నారా? మీ కాలనీ అంతా పచ్చటి చెట్లతో చాలా బాగుంది. మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేసి మీలో ఆదర్శ జంటకి ఒక మంచి బహుమతి ఇవ్వాలని మేము ఇక్కడికి వచ్చాం. హలో అండి.
అసలు సిసలైన ఆదర్శ జంట మాదే.
మీరే అలా అనుకుంటే కుదరదు. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మేం డిసైడ్ చేస్తాం.
చేసుకోండి.
మీ భార్య కోసం మీరేం చేశారు?
ఈ బండది తలనొప్పితో బాధపడేది, తగ్గితే తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నా. రెండు సార్లు గుండు కొట్టించుకున్నా.
ఈ శనిగాడికి టైఫాయిడ్ వచ్చినప్పుడు తగ్గితే అంగప్రదక్షిణ చేస్తానని నేను మొక్కున్నాను. ఒళ్ళంతా కొట్టుకుపోయింది.
మీరు తిట్టుకుంటున్నా ఆ తిట్లలో ఎంతో ప్రేమ కనిపిస్తోంది. Very nice couple. Hello, నమస్తే సార్.
నమస్కారం.
మీ శ్రీమతి కోసం మీరేం చేశారు?
ప్యాకాట గురించి అడగండి, ఎంతైనా చెప్తాను. వెయ్యి ఎపిసోడ్లు అయినా ఓకే. ఇట్టండి మనకు నచ్చవు. కావాలంటే నువ్వు వెళ్ళవే, వెళ్ళు.
మురళీకృష్ణ గారు, మీ ఇరవై ఏళ్ల వివాహ జీవితంలో మీ భార్య కోసం మీరేం చేశారు?
ఏమండి, మీరిచ్చే ఐదు వేల కోసమని లక్షలాది జనం ముందు మా పర్సనల్ విషయాలు చెప్పుకుంటావా? నేను మా ఆవిడికి పూలు తీసుకొచ్చాను, అమృతాంజనం రాశాను, కాళ్ళు పిసికాను, కడుపు చేశాను. అవ్వ, ఇవన్నీ చెప్పుకునే విషయాలండి. అడడడడడడా.
ఏంటండి ఇది?
సారీ రాణి, నేను జనానికి నీ గురించి చాలా బాగా చెబుదాం అనుకున్నాను, కానీ యాంకర్ ఏమో లేటుగా వచ్చింది, నాకేమో బెల్లు కొట్టింది.
Hello sir.
నమస్కారం.
Hello madam. Hello. మీకు ఈ కాలనీలో పెళ్ళాం పిచ్చోడనే నిక్నేమ్ ఉంది కదూ? మీకెలా తెలుసు? అందరి గురించి తెలుసుకునే వచ్చాను. మీరు మీ భార్య కోసం ఇప్పటి వరకు ఏం చేశారు?
చూడండి, ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారమా అని తెలుగులో ఒక సామెత ఉంది. తన జన్మని మనకిచ్చి తనకు జన్మనిచ్చిన వాళ్ళను వదిలొచ్చి మన పిల్లలకు జన్మనిచ్చే భార్యకి ఏం చేసినా తక్కువే, ఎంత చేసినా తక్కువే.
వా, ఎంత అద్భుతంగా చెప్పారు సార్.
నన్నెవరన్నా పెళ్ళాం పిచ్చోడంటే నేనేం ఫీల్ అవ్వను. ఆ మాటను నేను పూల కిరీటంలా భావిస్తాను. పద్మశ్రీ పద్మభూషణల కన్నా గొప్పగా ఫీల్ అవుతాను. క్రికెట్లో వరల్డ్ కప్ అందుకోవడం కంటే పెళ్ళాం చేతిలో పాలగ్లాస్ అందుకోవడమే హ్యాపీగా ఫీల్ అవుతాను. నోబెల్ ప్రైజ్ అందుకోవడం కన్నా పెళ్ళాం చుట్టిచ్చే కిళ్ళి వేసుకోవడంలోనే థ్రిల్గా ఫీల్ అవుతాను.
గిన్నీస్ బుక్లోకి ఎక్కడం కన్నా పెళ్ళాం పక్కలో చేరటమే ఆనందంగా భావిస్తాను. మనం పూజించే దేవుళ్లే పెళ్ళాం కోసం యుద్ధాలు చేశారు, అప్పులు చేశారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వరుడులాగా నేను కూడా పెళ్ళాం పిచ్చోడ్నే.
You are so lucky.
Thank you.
అద్దరు కొట్టేశారు సార్, కంగ్రాచులేషన్స్. సో ఈ కాలనీలో ఆదర్శ భర్తగా ఫస్ట్ ప్రైజ్ మీకే ఇస్తున్నాం.
If you don't mind, నేను ఈ చెక్కు నా భార్య చేతుల మీదుగా తీసుకుంటాను.
షూర్, that is పెళ్ళం పిచ్చాడు.
Yeah, thank you madam. Thank you, thank you, thank you, thank you. నమస్కారం.
ఈ చెత్త బస్ స్టాప్ లోకి కొత్త పెట్లు వచ్చాయి, పదండ్రా.
కమాన్ పదండ్రా.
మళ్ళీ వస్తున్నారే.
అవునే.
హాయ్ బత్తాయి, ఇవాళ నిమ్మకాయలు అయిపోయావేంటి? రాత్రి కళ్ళకొచ్చారా?
నీకు సిగ్గులు ఎదురా ఇలా మాట్లాడడానికి?
వాడికే కాదు, మాకెవ్వరికీ లేదు.
రేయ్, కాలేజీ అమ్మాయిలతో ఎలా డీల్ చేయాలో మీకు తెలియదురా. రేయ్, డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేయాలి. కంప్యూటర్ పాపలు కదా, చాయిస్ నీకే ఇస్తున్నా. ఏ హోటల్ బుక్ చేయాలో చెప్పు, ఎంత బిల్ అయినా నాది, ఎంజాయ్మెంట్ ఇద్దరిది. ఓకే?
సూపర్ అన్నా, సూపర్.
టీనేజ్ పాపల మధ్యలోకి ఓల్డేజ్ హిడింబి వచ్చింది ఏంట్రా?
హిడింబిని కాదురా, జుట్టు పోలిగా భారతీయురాలిని, మదర్ ఇండియా. వాణ్ణి కొడితే నిమిషాకయ్యావేట్రా చచ్చు వెధవా. బ్రూస్లీ బనియన్ వేసుకొని పారిపోతున్నాయట్రా ఏ బ్రాసి, చంపేస్తాను ఇంకోసారి బనియన్తో కనిపించావంటే.
నువ్వు తిట్టినా పర్వాలేదు కానీ కొట్టిన వంట మాత్రం చేస్తాను. ఈ గల్లికే రాని వల్ల వామ్మో.
Thanks బామ్మగారు. ఈ రాస్కల్స్ రోజు ఈ బస్ స్టాప్ లో ఏడిపిస్తున్నారు. ఇవాళ పోలీస్ రిపోర్ట్ ఇద్దామనుకున్నా, ఇంతలో మీరొచ్చారు.
బామ్మగారు, మీ ఏజ్ ఎంత?
జస్ట్ సిక్స్టీ ఫోర్, అరవై నాలుగు మాత్రమే.
మరి జడేంటి, ఈ గెటప్ ఏంటి?
ఏమే పిల్ల, అరవై నాలుగేళ్ళు వచ్చాయి కదా అని ముతక చీర కట్టుకొని నెరసిన జుట్టుతో ఈశ్వరోమంటూ ఉండాలా? నేను ట్వంటీ ఫస్ట్ సెంచరీ లేడీని. ఇదిగో అందరూ నాలాగే ఉండండి, లేకపోతే ఈ మేల్ డామినేటెడ్ సొసైటీలో ఆడవాళ్ళు ఎంత చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నా అణిచిపెట్టేస్తారు. కట్టు బొట్టు టేస్టు అన్నిట్లో మన ఫ్రీడమ్ మనకు ఉండాలి. మన క్యారెక్టర్ మనం పర్ఫెక్ట్ గా ఉంచుకోవాలి. ఏదైనా ఫైట్ చేసి సాధించాలి. కరాటే, కంప్యూటర్ నేర్చుకోవాలి, భరతనాట్యం, బడిత పూజ కూడా రావాలి. హ్యాపీగా నవ్వుతూ ఛాలెంజ్ గా బతికేయాలి.
మీ మాటలు చాలా ఇన్స్పైరింగ్ గా ఉన్నాయి బామ్మగారు.
Very good. నా ఇన్స్పిరేషన్ తోనే మీరు అనుకున్నది సాధించండి. All the best. జీవితమే పువ్వాట ఆడుకో సయ్యాట, జీవితమే పువ్వాట ఆడుకో సై.
బామ్మా!
మాధవి, ఏమే లవ్ మ్యారేజ్ చేసుకున్నావుటగా? ఇతనేనా? మాది లవ్ మ్యారేజే. యాభై ఏళ్ల క్రితం శ్రావణ మంగళవారం పట్టు పరికిని కట్టుకొని పేరెంటానికి వెళుతుంటే టక్కున చేయబట్టుకున్నాడు మీ తాత. ఒళ్ళంతా జివ్వున షాకు. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పట్టు పట్టి ఆయన్నే పెళ్లి చేసుకున్నాను.
మీరు చాలా గొప్పవాళ్ళు బామ్మగారు.
ఏమండి, బామ్మ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు.
ఓహో,
చిన్నప్పుడు నేను ఈవిడ దగ్గరే పెరిగాను.
చాలా సంతోషం. పదండి బామ్మగారు లోపలికి.
మీరిద్దరు ఏదో సినిమాకో షికార్కో వెళ్తున్నట్టుంది, నేనేమైనా డిస్టర్బ్ చేశానా?
డిస్టర్బెన్సా పాడా? ఇంకా నేను పదండి లోపలికి.
రా బామ్మ.
రండి బామ్మగారు రండి.
నీ టేస్ట్ బాగుందయ్యా, నువ్వు నాకు నచ్చావు. అన్నట్టు మీ అమ్మా నాన్నకు నీ మీద కోపం పోయిందా? నిన్ను చూడ్డానికి వస్తూ ఉంటారా?
లేదు బామ్మ.
పర్వాలేదు మాధవి, రేపు నీ కడుపున ఏ ఎన్టీఆర్ పుట్టాడనుకో, ఆ మనవడు డాన్స్ చూడ్డానికి వాళ్లే పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమయ్యా, మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు?
పాపం వాళ్ళ అమ్మా నాన్న దివిసీమ తుఫాన్లో పోయారు. ఏమండి, బామ్మగారికి యాభై ఏళ్ళ కొడుకు కోడలు ఈ మధ్యన యాక్సిడెంట్ లో పోయారు.
అయ్యో,
మన చేతుల్లో ఏముందయ్యా, అంతా భగవంతుడి ఆట. ఇంకా నా మరుడు పెళ్లి బాధ్యతలున్నాయి నా మీద. వాడా అమెరికాలో ఉన్నాడు, వాడి పెళ్లి సంబంధం కోసమే ఎల్లుండి ఢిల్లీ వెళ్ళాలి.
అయితే అప్పటిదాకా మా ఇంట్లోనే ఉండు బామ్మ.
అవును బామ్మగారు, మిమ్మల్ని చూస్తుంటే మా బంధువులందరినీ చూసినంత ఆనందంగా ఉంది. మీరు ఇక్కడే ఉండండి.
మీ కుర్ర జంట మధ్య నేనెందుకయ్యా?
ప్లీజ్ బామ్మ.
అది కాదమ్మా.
బామ్మగారు మీరు ఇక్కడే ఉండండి అన్నానా? ఇందులో డబ్బులున్నాయా? నేను జాగ్రత్త పెడతానండి.
రివాల్వర్ ఉందయ్యా.
అమ్మో, అయితే మీరే పట్టుకోండి. బామ్మగారిని జాగ్రత్త తీసుకు లోపలికి తీసుకెళ్ళు.
రా బామ్మ.
తీసుకెళ్ళు. అమ్ము,
ఇక చూసుకోవా అందట.
ఇలా మనస్ఫూర్తిగా నవ్వుకుని ఎంత కాలమైందో బామ్మగారు, తెగ నవ్వించేస్తున్నారు.
అవును బామ్మగారు, మా ఆయన ఎంత చక్కిలిగిలి పెట్టినా ఇంత నవ్వు రాదు.
రెండు జోకర్లు నాకే పడితే ఇంకో జోకర్ నీకేలా వస్తుంది? మోసం చేయకు, ఇది రాంగ్ షో.
కాదు డీల్ షో.
రాంగ్ షో అంతే.
కాదు డీల్ షో అంటే చెప్తే
ఏమిటి ఆ గోల?
ఈ వేళంతా నవ్వుకుంటూనే ఉన్నాం, ఏదో ఒకటి జరుగుతుందని అనుకుంటూనే ఉన్నాను.
పేకాట దగ్గర కొట్టుకుంటున్నారు.
వెళ్ళి నాలుగు తగిలించండి.
అమ్మో వాళ్ళనే
దొండకాయ వేయించినట్టు వేయించాలి. ఉండండి నేను చెబుతాను.
కాదు డీల్ షో నాకు చెప్పి నువ్వు పేకాట.
ఆటిని రాని
ఏయ్!
డీల్ షో.
ఎవర్రా ఎదిగే పిల్లలున్న చోట ఈ తాగుడేమిటి, ఈ పేకాట ఏమిటి?
ఆటిని రాని వచ్చి బతికించింది అనుకుంటుంటే ఈవిడొచ్చి చంపుతుందంటయా బావా.
పేకాట గురించి నీకేం తెలుసు? వెళ్ళు.
ఏమిట్రా కూసావు? నా పేరే ఉషా ప్యాకప్. తేటో చూస్తావా?
ఏంటి వేస్తావా?
తే.
ఇగో తీసుకో, ముక్కలు తీసుకో.
పెద్ద ఏసుద్దంట, చూద్దాం అది కూడా.
కలుపు చూస్తాను.
ఎయ్
మాట్లాడటం కాదు, కత్తెర చూస్తాను.
ఇది ఓపెన్ ముక్క జోకర్, ఇది కట్ జోకర్, ఆటిన్ రాణి, నీది డీల్ షో, వీడిది full count. Full count check చేసుకోండి.
చూద్దాంగా, ఇప్పుడు తేలుతుందిగా.
అమ్మో, నాది full count.
Deal show, deal show, అది డీల్ షో.
సిగరెట్ కాల్చడం చేతగని చవట.
ఏంటి ముసలాం అనుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు?
ఏమిట్రా కూసావు? నేను ముసల్దాన్నా? షూట్ చేసేస్తాను గాడిదల్లారా. ఏయ్ ఛై, చిన్న జోక్ వేస్తే అరగంట నవ్వుతున్నారా మీ ఆడవాళ్ళు? ముందు వాళ్ళని సంతోష పెట్టడం నేర్చుకోండి. పదమూడు ముక్కల్ని సెట్ చేయడం కోసం తల పట్టుకోవడం కాదురా, ఇంట్లో అందరినీ ఒక జట్టుగా సెట్ అయి ఉండేలా చూడండి. ఇంకెప్పుడైనా పేకాడినా తాగినా పేల్చి పారేస్తాను.
బాబా బాంబు.
వస్తాను మాధవి, వస్తానారా? ఇదిగో ఈ ప్యాకెట్ మూకతో కలిసి నువ్వు చెడిపోవద్దు. మీరు బుద్ధిగా ఉండండి. ఇదిగో నా మడు పెళ్లికి పిలుస్తాను, అందరూ రావాలి. వస్తాను ఆ అలాగే అలాగే.
బామ్మగారు, ఉంటాం. గడ్డం తీసిన నల్ల కోతిలా ఉన్నావు. మనల్ని ఇంటర్వ్యూ చేయడానికి మా టీవీ నుంచి యాంకర్ వస్తుంది. ఆ తల కాస్త దువ్విచావు.
అందుగా ఈ బోడి ముస్తాబు సేమ్ పందికి చీర కట్టినట్టు ఉన్నావు.
ఆ సేమ పందినే రాత్రికి ఎక్కడ పడితే అక్కడ ముద్దెట్టుకుంటావు.
హలో అండి, బాగున్నారా? మీ కాలనీ అంతా పచ్చటి చెట్లతో చాలా బాగుంది. మిమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేసి మీలో ఆదర్శ జంటకి ఒక మంచి బహుమతి ఇవ్వాలని మేము ఇక్కడికి వచ్చాం. హలో అండి.
అసలు సిసలైన ఆదర్శ జంట మాదే.
మీరే అలా అనుకుంటే కుదరదు. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మేం డిసైడ్ చేస్తాం.
చేసుకోండి.
చేసుకోండి.
మీ భార్య కోసం మీరేం చేశారు?
ఈ బండది తలనొప్పితో బాధపడేది, తగ్గితే తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నా, రెండు సార్లు గుండు కొట్టించుకున్నా.
ఈ శనిగాడికి టైఫాయిడ్ వచ్చినప్పుడు తగ్గితే అంగప్రదక్షిణ చేస్తానని నేను మొక్కున్నాను. ఒళ్ళంతా కొట్టుకుపోయింది.
మీరు తిట్టుకుంటున్నా ఆ తిట్లలో ఎంతో ప్రేమ కనిపిస్తోంది. Very nice couple. Hello, నమస్తే సార్.
నమస్కారం.
మీ శ్రీమతి కోసం మీరేం చేశారు?
ప్యాకాట గురించి అడగండి, ఎంతైనా చెప్తాను. వెయ్యి ఎపిసోడ్లు అయినా ఓకే. ఇట్లాంటివి మనకు నచ్చవు. కావాలంటే నువ్వు వెళ్ళవే, వెళ్ళు.
మురళీకృష్ణ గారు, మీ ఇరవై ఏళ్ల వివాహ జీవితంలో మీ భార్య కోసం మీరేం చేశారు?
ఏమండి, మీరిచ్చే ఐదు వేల కోసమని లక్షలాది జనం ముందు మా పర్సనల్ విషయాలు చెప్పుకుంటావా? నేను మా ఆవిడికి పూలు తీసుకొచ్చాను, అమృతాంజనం రాశాను, కాళ్ళు పిసికాను, కడుపు చేశాను. అవ్వ, ఇవన్నీ చెప్పుకునే విషయాలండి. అడడడడడడా.
ఏంటండి ఇది?
సారీ రాణి, నేను జనానికి నీ గురించి చాలా బాగా చెబుదాం అనుకున్నాను, కానీ యాంకర్ ఏమో లేటుగా వచ్చింది, నాకేమో బెల్లు కొట్టింది.
Hello sir. Hello మేడం.
నమస్కారం.
హలో,
మీకు ఈ కాలనీలో పెళ్ళాం పిచ్చోడనే నిక్నేమ్ ఉంది కదూ?
మీకెలా తెలుసు?
అందరి గురించి తెలుసుకునే వచ్చాను. మీరు మీ భార్య కోసం ఇప్పటి వరకు ఏం చేశారు?
చూడండి, ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారమా అని తెలుగులో ఒక సామెత ఉంది. తన జన్మని మనకిచ్చి తనకు జన్మనిచ్చిన వాళ్ళను వదిలొచ్చి మన పిల్లలకు జన్మనిచ్చే భార్యకి ఏం చేసినా తక్కువే, ఎంత చేసినా తక్కువే.
వా, ఎంత అద్భుతంగా చెప్పారు సార్.
నన్నెవరన్నా పెళ్ళాం పిచ్చాడంటే నేనేం ఫీల్ అవ్వను. ఆ మాటను నేను పూల కిరీటంలా భావిస్తాను. పద్మశ్రీ పద్మభూషణల కన్నా గొప్పగా ఫీల్ అవుతాను. క్రికెట్లో వరల్డ్ కప్ అందుకోవడం కంటే పెళ్ళాం చేతిలో పాలగ్లాస్ అందుకోవడమే హ్యాపీగా ఫీల్ అవుతాను. నోబెల్ ప్రైజ్ అందుకోవడం కన్నా పెళ్ళాం చుట్టిచ్చే కిళ్ళి వేసుకోవడంలోనే థ్రిల్గా ఫీల్ అవుతాను. గిన్నీస్ బుక్లోకి ఎక్కడం కన్నా పెళ్ళాం పక్కలో చేరటమే ఆనందంగా భావిస్తాను. మనం పూజించే దేవుళ్లే పెళ్ళాం కోసం యుద్ధాలు చేశారు, అప్పులు చేశారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వరుడులాగా నేను కూడా పెళ్ళాం పిచ్చోడ్నే.
You're so lucky.
Thank you.
అద్దరు కొట్టేశారు సార్, కంగ్రాచులేషన్స్. సో ఈ కాలనీలో ఆదర్శ భర్తగా ఫస్ట్ ప్రైజ్ మీకే ఇస్తున్నాం.
If you don't mind, నేను ఈ చెక్కు నా భార్య చేతుల మీదుగా తీసుకుంటాను.
షూర్, that is పెళ్ళం పిచ్చాడు.
Yeah, thank you madam. Thank you, thank you, thank you, thank you. నమస్కారం అమ్మా.
నమస్కారం.